నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. పొంకర పొంకర పోలిగా అంటే పాకిస్తాన్ మిరియాలు పనసకాయ అంత పెద్దగా ఉన్నాయని చెప్పిండట. అగో గట్లనే ఉన్నాయి పాకిస్తాన్ వాళ్ళ ఎచ్చులు చూస్తుంటే. అమెరికా వాళ్ళను బతిలాడుకొని బ్రిటన్ వాళ్ళను బాంచన్ కాలు మొక్తాని ఏడ్చి మా మీద యుద్ధం చేయకుర్రని వాళ్ళు కదా కాళ్ళ బేరానికి వస్తే మనం కనకరించి ఇడిచిపెట్టింది. కానీ ఆ పాకిస్తాన్ ప్రధాని, మిలిటరీళ్ళు, అక్కడి క్రికెటర్లేమో ఇండియాను ఓడగొట్టింది మనమే, యుద్ధంలో గెలిచింది మనమే అనుకుంటా జబ్బాలు జరుచుకొని ఊరేగింపులు చేసుకుంటున్నా చూస్తుంటే వాళ్ళంత డబ్బా రాయిలు ఏడ ఉండరు అని అనిపించబట్టింది.
మనం జయంది కూడా చెప్పుకున్నట్ల పాకిస్తాన్లో వర్గానికి ఇన్స్పిరేషన్ ఉన్నారు కదా. బాపేకు నెంబర్ అయితే బేటా దశ నెంబర్ అన్నట్టు, తండ్రి తంతెల మీద ఎగురితే కొడుకు కోనెట్లు ఎగిరిండు అన్నట్టు పాకిస్తాన్ ప్రధాని షేబాజు ఇండియాను యుద్ధంలో ఓడించినామని ఎచ్చులు కొడుతుంటే అవు నిజమే అని డప్పులు కొట్టుకుంటా ర్యాలీలు తీసిండు పాకిస్తాన్ క్రికెటర్ షాహిద్ అఫ్రీది. కరాచీ సిటీలో మంది నెంబడేసుకొని ఇండియాను ఓడగొట్టినాం అనుకుంటా ఓపెన్ టాప్ బండెక్కి విజయోత్సవ ర్యాలీ తీసుకుంటా పోయిండు. ఒరే గట్టిగా యుద్ధం వస్తే వారం రోజులకే షిప్ప పట్టుకొని అడుక్కునే పరిస్థితి మీది. పక్క పొంటున్న షైనోడు టర్కోడు తుపాకులు బాంబులు ఇయ్యకుంటే బాగా అయ్యే బతుకులు మీ. మింగ మెతుకులేదు మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు ఐఎంఎఫ్ఓలను అయ్యా ధర్మం చేయురని అప్పడుక్కుంటే గాని పూటకు గతి లేదు మీకు. మీరు ఇండియాను యుద్ధంలో ఓడిచ్చిర్రంటే అలవాటై మీకేం అనిపించకపోవచ్చు కానీ మిమ్ముల చూస్తున్న మాకైతే సిగ్గే అనిపిస్తున్నది. అమెరికాలో తానికి పోయి మా మీద యుద్ధానికి రాకుండా ఇండియా నాపురి నీ బాంచనైతం కాలు మోక్తామని బతిలాడింది మీరు. దునియా దేశాల వెనక పొంటి నక్కి మమ్మల్ని కాపాడురని ఏడిచి బొబ్బ పెట్టింది మీరు. అసొంటి పాకిస్తాన్ యుద్ధంలో గెలిచిర్రంటే నమ్మేదేవలువా అఫ్రీది? మా అబ్దుల్ కలాం సార్ కలలు కనమన్నాడు కానీ మీ లెక్క కథలు కొట్టుమనిలే. ఏంది వా అఫ్రీది మీ వల్ల పాకిస్తాన్కు ఉపయోగం అని అనాలని ఉన్నది కానీ మన మీద కండ తీరి.
ఆపరేషన్ సింధూర్ ఎట్లా చేసిండ్రు, పాకిస్తాన్ పంపిన డ్రోన్లను మనోళ్ళు ఎట్లా నేలగూల్చిండ్రు, మన డిఫెన్స్ వాళ్ళు వాళ్ళ ఫైటర్ జెట్లను ఎట్లా వడగొట్టిర్రు, వాళ్ళ మిసైల్స్ను ఎట్లా తోక ముడుచుకునేటట్టు చేసిండ్రన్న చూడాలనున్నదా? అయితే మీ అసొంటోళ్ళ కోసమే మన ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ ఎట్లా చేసినామన్నది వీడియోను విడుదల చేసింది. పార్రి అందరం పోయి చూసేద్దాం.
ఆపరేషన్ సింధూర్ల మొగుల మీదనే పాలిదేశం పాకిస్తాన్ ఎట్లా సావు దెబ్బ కొట్టిందో అంత వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మన ఇండియన్ ఆర్మీ. పాకిస్తాన్ మన మీదకు డ్రోన్ బాంబులను పంపింది కదా, ఇక వాళ్ళ మీద మనం ఎట్లా కౌంటర్ అటాక్ చేసినాం, వాళ్ళ ఎయిర్ బేస్లను ఎట్లా సత్యనాశ చేసినాం, వాళ్ళ జెట్లను ఎట్లా మట్టి గరిపించినాం, వాళ్ళ మిసైల్స్ను ఎట్లా తుసు చేసినామో అన్నిటిని వీడియో తీసి నెట్లో పెడితే మస్తు మంది చూసి ఉప్పొంగిపోతున్నారు. మన ఆర్మీ పవర్ ఇదనుకుంటా కామెంట్లు చేస్తున్నారు.
ఏనన్నా పెండ్లి బరాత్లలోనో, దావతులలోనో, ర్యాలీలలోనో, జాతరలనో బ్యాండ్ సప్పుళ్ళు, దడదడమనిపించే డీజే సౌండ్లు, డప్పు దరువులు వినబడితే చాలు కొందరికైతే కాళ్ళు అస్సలే ఆగవు. నాకు కూడా గంతే అనుకోర్రి. డ్యాన్స్ చేసేటోళ్ళతో కలిసి ఓ నాలుగు స్టెప్పులు ఏందే పానం ఊకోనే ఊకోదు. ఏ మనకే కాదుల్లా, మంత్రి పొన్నం సారు కూడా గట్నే అనిపించినట్టున్నది. ఇక చూడుర్రి ఎల్లమ్మ గుడిలో డప్పు దరువుల సప్పుడుకు ఎట్లా చిందులేసిండో సారు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా ఎత్తుండు ఆ డ్యాన్సు. కళాకారుల డోలు దరువులకు తగ్గట్టు చిందులు ఎత్తుండు కదా సారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణంలో చేసిండు ఇట్లా నిన్న. ఊరంతా కదిలొచ్చిన ఈ పండుగల ఇంటిల్లాదులతోటి కలిసిపోయి గిట్లా చిందేసిండు అన్నట్టు. అమ్మవారి కళ్యాణానికి సర్కార్ తరఫున అన్ని ఏర్పాట్లు చేపించిరట, పట్టుబట్టలు కూడా పెట్టిర్రు. ఇక మరి ఎమ్మెల్యేనైతే ఎండి పాదాలు చేపిస్తానికి ఇట్లా అంతకుముందు ఎల్లమ్మ తల్లికి మొక్కిండో ఏమో గాని ఆరు కిలోల ఎండి తొడుగులు చేపించి తొడిగిచ్చిండు. హుస్నాబాద్ జనాలకు కొంగు బంగారం లెక్క దీవెనార్తులు ఇస్తుందట ఎల్లమ్మ తల్లి. ఇక నిన్న పున్నమి నాటికేలి మళ్ళా పున్నమి దాకా బోనాలు జరుగుతాయట. ఈడ బోనాలు చేసుడు, పట్నాలేసుడు, ఒడి బియ్యాలు పోసుడు ఓ మామూలుగా ఉండదనుకో రాదు. అప్పటిదాకా హుస్నాబాద్ వాళ్ళే కాక బయట ఊర్లోళ్ళు కూడా చాలా మందే వస్తారట దర్శనానికి. వచ్చిన వాళ్ళందరికీ ఎసుంటి తక్లీఫ్ కాకుండా చూసుకోవాలి, అమ్మవారి దీవెనార్తులు అందరి మీద ఉండాలని కోరుకుంటు సారు.
అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా అన్ని పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తయి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని సందర్భంగా విజ్ఞప్తి చేస్తారో వేడుకుంటా ఉన్నాం.
కానీ మామూలుగా లేదుగా పొన్నం సారు డ్యాన్స్ అయితే. కళ్యాణంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది పో సారు.
అప్పుడప్పుడు కొందరు రెస్టారెంట్ వాళ్ళు, హోటల్ వాళ్ళు పబ్లిసిటీ కోసం కొన్ని బంపర్ ఆఫర్లు పెడుతుంటారు కస్టమర్లకు. పెద్ద ప్లేట్ నిండా తినలేనంత తిండి పెట్టి తిన్నోళ్లకు ప్రైజులు కూడా ఇస్తుంటారు. తినకుంటే బిల్లు కట్టమంటారు. ఇక అట్నేగా థాయిలాండ్ దేశంలో రెస్టారెంట్ వాళ్ళు చాలా ఎరైటీ డిస్కౌంట్ ఆఫర్ పెట్టిర్రి నడుమ. అది చూసి కొంతమంది ముక్కిరుస్తుంటే ఇంకొంతమంది ఏమో ఎంజాయ్ చేస్తున్నారట. ఇంతకు ఏందా ఆఫర్ అంటే,
అప్పుడప్పుడు మన తాన రూపాయి బిర్యానీ, రెండు రూపాయల బిర్యానీ అని ఆఫర్లు పెట్టి పబ్లిసిటీ చేసుకున్నట్టు థాయిలాండ్ దేశంలో గీ రెస్టారెంట్ వాళ్ళు చూడు ఎసుంటి ఆఫర్లు పెట్టిరో. గీ ఇనుప సువ్వల నడిమిట్లకెళ్ళి ఈగిపోతే బిల్లుల డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తారట. ఇగో ఐదు శాతం కేలి ఇరవై ఐదు పర్సెంట్ దాకా డిస్కౌంట్ల సందులు ఉంటాయి. ఎంత సన్నటి సువ్వల సందులకెళ్ళి ఈగిపోతే అంత ఎక్కువ డిస్కౌంట్ అన్నట్టు. ఇట్లా హోటల్ బయట పెట్టిన ఈ ఇనుప సలాకుల గేట్లకెళ్ళి ఈగి ఎవ్వలైనా ట్రై చేసుకోవచ్చు డిస్కౌంట్ ఆఫర్లను. మొదలు పదిహేను పర్సెంట్ సందులకెళ్ళి ఈగుదామని ట్రై చేస్తుండు. ఇగో వస్తలే చ ఇట కాదు కానీ ఇప్పుడు టెన్ పర్సెంట్ కోసం ట్రై చేస్తాడు మళ్ళా. ఈసారి ఎట్టనే ఈగాలే. ఊర్ని దీంట్లోకెళ్ళి కూడా ఈగొస్తలేదుగా నాకు. అంత దొడ్డుగా అయినా ఈ నడుమ ఫిట్నెస్ మెయింటెనెన్స్ తక్కువైంది. ఛా, పొద్దుగాల లేచి జిమ్ముకు పోదాంరా అంటే రాములు గాడు అస్సలు వస్తలేడు. నీ కనీసం ఈ ఫైవ్ పర్సెంట్ అన్నా వస్తుందా లేదా ట్రై చేస్తా.
అమ్మయ్య వచ్చిన ఆఖరికి ఐదు పర్సెంట్ డిస్కౌంట్స్ అందులోకి లీగి ఆడికే ఓకే అనుకోండు కాక. గిట్లా వచ్చిన వాళ్ళంతా డిస్కౌంట్ ఆఫర్లు ట్రై చేసుకుంటా అదో తీరులో ఎంజాయ్ చేస్తున్నారట. ఇక ఇంకొందరేమో మేము దొడ్డుగున్నామని బాడీ షేమింగ్ చేస్తుర్రా అని ముక్కిరిస్తున్నారట. బాడీ షేమింగ్ చేద్దామని కాదు కానీ మీరు ఫిట్నెస్ మెయింటైన్ చేయాలని ఇట్లా యాద్ చేస్తున్నామని ఈ రెస్టారెంట్ వాళ్ళు పాజిటివ్గా కౌంటర్ ఇస్తున్నారట కస్టమర్లకు. మొత్తానికైతే బతక నేర్చిన వాళ్ళే ఉన్నారు పో ఈ రెస్టారెంట్ వాళ్ళు ఎవరో గాని.
బట్టలు కొంటేనే ఏడన్నా పోగులు ఊడిపోయినాయా, చిరుగులు పడిందా, కుట్లు మంచిగున్నాయా లేదా అని చూస్తాం. చెప్పులు బూట్లు కొనుక్కున్నా మంచిగానే ఉన్నాయా తెగినాయా అని ఆరుపారు చూసుకుంటాం. మరి అసోంటిది తినే పదార్థాలే కానీ తాగే డ్రింక్సే కానీ కొంటున్నప్పుడు వాటి ఎక్స్పైరీ డేట్లు అవి ఏడ తయారైనయో చూసుకోకుంటే ఎట్లనోల్లా? ఎక్స్పైరీ డేట్లు చూసుకోకుంటే లేని పరిశానలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది గీవీల లెక్క.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటల కిరాణా దుకాణంలో మజాలు కొనుక్కొని తాగినోళ్లకు లేని పరిశాన్ని ఎత్తిన పడ్డట్టు అయిపోయింది కదా. గోదావరి రోడ్డుకున్న కరిమల కిరాణం అనే దుకాణంలో మజా కూల్ డ్రింకులు కొనుక్కొని పోయి తాగిరట ఇద్దరు చిన్న పిల్లగాళ్ళు. అవి తాగిన గడిచేపటికే పిల్లగాళ్ళంతా బేవస్ అయిపోయారట. పిల్లగాళ్ళకు వాంతులయ్యే వరకు ఏం తాగిర్రా అని బాటిల్లు చూస్తే ఏమున్నది, ఆ బాటిళ్ల మీద ఎక్స్పైరీ డేట్లు అయిపోయి ఉన్నాయట. ఎక్కడి నుంచి కొనుక్కొచ్చినామని అరుచుకుంటే కిరాణా దుకాణంలో తెచ్చుకున్నామని చెప్పిరట. కోపంతో పోయి ఇంటోళ్ళు ఆ దుకాణం పైన నిలదీసిరు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన కూల్ డ్రింక్స్ ను ఎట్లా అమ్ముతున్నావు, అది కూడా పిల్లలకి ఇచ్చినావు, కొద్దిగా నా బుద్ధి లేదా అని అనుకుంటా పిల్లగాళ్ళ పేరెంట్స్ షాప్ అయిన మీద గరమయ్యారు. మందిగండాన ఎక్స్పైరీ డేట్ అయిపోయిన సరుకులు అమ్ముతున్నాడని పోయి ఇక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయ్యారు. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని దుకాణంలో చెకింగ్ చేస్తే ఇవే కాదు ఇంకా చాలా బాటిలు అట్లా డేట్ అయిపోయినాయే ఉన్నాయట. పడేస్తే పైసలు లాస్ అని వాటిని అమ్మి సొమ్ము చేసుకునేందుకే దుకాణం పైన అందరికి అవి అమ్ముతున్నాడట. కూల్ డ్రింక్సే కాకుండా పాలు పెరుగు ప్యాకెట్లు కూడా డేట్ అయిపోయినాయే అమ్ముతున్నాడట. ఇక పోలీసు వాళ్ళు వాటిని సీజ్ చేసి కేసు రాసుకొని పోయారు. నమ్మకస్తుడని దుకాణం పైన తాను అని కొనుక్కపోతుంటే గిట్ల పాడైన అమ్మి ప్రాణాల మీదకు తెస్తాడు అని లోకలోళ్ళు కూడా గరమవుతున్నారట. రూపాయి లాభానికి ఆశపడితే అగో దుకాణం పైనకి ఇప్పుడు ఎట్లయిందో చూడురి. దురాశ దుఃఖానికి చేట అనేది గిందుకే.
చెరువులు రిజర్వాయర్లలో చేపలు పట్టే జాలర్లకు అప్పుడప్పుడు జరంత కుదమట్టంగా ఉండే పెద్ద సైజు చేపలు కూడా చిక్కుతుంటాయి. పదిహేను ఇరవై కిలోల చేపలు చిక్కితే మస్తు సంబరపడుతుంటారు మత్స్యకారులు. అయితే నిజామాబాద్ జిల్లాల ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్లా నిన్న చేపలు పట్టిన వాళ్ళ వాళ్ళకు ఎంత పెద్ద చేప చిక్కిందో చూస్తారంటే ఆ చేప లెక్క మీరు కూడా నోరెళ్ళ పెడతారు కావచ్చు.
వాయమ్మో చిన్నగా లేదుగా శాప. నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర మండలం చిన్నాయనం ఊరవతల ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ల చేపలు పడుతున్న ఈ మత్స్యకారుల వలకు చిక్కిందట ఈ చేప. నిన్న జోకిస్తే ముప్పై నాలుగు కిలోల వజన్ దూగిందట. అగ చూడు, రెండు చేతుల నిండా ఎత్తుకొని ఎట్లా చూపెడుతున్నారో.
ఎస్ఆర్ఎస్పిలా ముప్పై నాలుగు కేజీల బొచ్చ పడడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది.
మరి ఉండదా సంబరం గింత పెద్ద చేప పడ్డాక? ఏదైనా దావత్ల చేపల ఫ్రై ఆర్డర్ ఇస్తే ఈ ఒక్క చేప కోసి పెడితే వచ్చిన గెస్టులందరికీ సరిపోయేటంత సైజు ఉంది. ఓ చిన్నపాటి ఊరు ఊరు మొత్తానికి సరిపోతుంది కావచ్చు వండుకుంటే.
ముప్పై నాలుగు కిలో బొచ్చ పడడం జరిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉన్నది.
ఇది భారీ అతిపెద్ద చేప ఇది ఎస్ఆర్ఎస్పిలో.
కానీ ఐదు కిలోలు, పది కిలోలు, పదిహేను కిలోల దాకా పెరిగే బొచ్చెలు ఇదివరకు మస్తుగా చూసినాం. కానీ చెరువులల్లా ముప్పై నాలుగు కిలోల బరువున్న బొచ్చెను చూసుడైతే ఇదే ఫస్ట్ టైం అని అంటారు వీళ్ళు కూడా. మరి ఇది మునుపటి సర్కారోళ్ళు ఈ ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్లో ఇడిచిన శాప పిల్లనా, ఇప్పటి రేవంత్ సార్ సర్కారోళ్ళు ఇడిచిన శాప పిల్లనా తెలియదు. కానీ దీన్ని చూస్తే మాత్రం అధికార ప్రతిపక్ష పార్టీల లీడర్లు మాదంటే మాదే ఈ పనితనం అని పేరు కోసం పంచాయతీ కూడా పెట్టుకుంటారు కావచ్చు.
మనుషులకు రన్నింగ్ పోటీలు, ఎడ్ల పరుగు పందాలు, గుర్రాల రేసులు, బైక్ రేసులు, కార్ రేసులు, ఇట్లా ఏ పరుగు పందాలైనా ముంగటికి పోయే పోటీలే పెడుతుంటారు. కాళ్ళతోటి నడుసుడైనా, బండ్లు కార్లు నడుపుడైనా ముంగటికి ఎవ్వలైనా నడిపిస్తారు. కానీ రివర్స్లో నడుమన్నా, రివర్స్ గేరేసి నడుపుమన్నా ఎట్లుంటది? అదంత అలకట్ పని కాదు కదా. గందుకే వెరైటీగా ట్రాక్టర్లను రివర్స్ నడిపే పోటీలు పెట్టిర్రు ఈ ఊరోళ్ళు.
కమిటీ నెంబర్ ముందు కూడా చూసుకోవాలి, ముందుగా ఇంజిన్ డోర్లు చూసుకోవాలి.
ముందటికి నడుచుడు ఎంత అలకటి పనియో వెనకకు నడుచుడు అంతే కష్టం. అది మనుషులైనా బండ్లైనా. గంతెందుకోల్లా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చే ముంగట ముంగటికి అల్కగా నడిపి చూపించేటోళ్ళల్లా చాలా మంది రివర్స్ నడుపుట్లా ఫెయిల్ అవుతుంటారు. అంటే రివర్స్ పోవుడు అంత కష్టం అన్నట్టు. గందుకే బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం కడవ కుదురోళ్ళు వాళ్ళ గ్రామదేవత పోలేరమ్మ తల్లి జాతరలో గిట్ల రివర్స్ డ్రైవింగ్ పోటీలు పెట్టిండ్రు ట్రాక్టర్లకు. పోటీ రూల్స్ ఏందంటే ఇక ఈడ కానస్తున్న ముగ్గుల గీతలను దాటుకుంటా ఒక్క నిమిషంలో రివర్స్లో ఎవ్వలెక్కువ దూరం నడితే వాళ్ళే గెలిచినట్టు. గెలిచిన వాళ్ళకు ఫస్ట్ ప్రైజు ఐదు వేల నూట పదహారులు, సెకండ్ ప్రైజు మూడు వేల నూట పదహారులు, థర్డ్ ప్రైజు రెండు వేల నూట పదహారులట. ఇక చూడుర్రి ఒక్కొక్కరు ఎట్లా పోటీ పడ్డరు.
ముందుగా ఇంజిన్ డోర్లు చూసుకోవాలి.
చాలా మంది టైర్లతోటి గీతలు దొక్కిచ్చి ఫౌల్ అయినరు, పోటీలో ఓడిపోయినరు. కానీ ఉంటారు కదా కొంతమంది ముదుర్లు, వాళ్ళు మాత్రం గీతలకు తలగకుండా నడిపి ప్రైజులు గెలుచుకున్నారు. పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ కాడ ప్రతి ఏడాది గిట్నే రివర్స్ డ్రైవింగ్ పోటీలు పెట్టి ప్రైజులు ఇస్తున్నారట అక్కడి ఊరి గుడి కమిటీ వాళ్ళు. అందరు పెట్టినట్టు కాకుండా చాలా వెరైటీగా ఉన్నది కదా. మొగడు సీక్రెట్గా షెడు తిరుగులు తిరుగుతున్నాడన్న సంగతి కనిపెడతానో, కండ్లారా చూస్తానో, పోని ఎవరన్నా అమ్మలక్కలు చెప్పే షాడీలు పట్టుకోనో ఇడాకులు ఇచ్చే ఆడోళ్ళు ఉంటారు లోకం మీద. కానీ చాట్ జీపీటీ టెక్నాలజీ చెప్పిందని మొగనికి డైవర్స్ ఇచ్చేందుకు తయారైందట గ్రీస్ దేశంలో ఒక మహిళామణి. ఇంటుంటే ఇచ్చంత్రం అనిపిస్తున్నదిలే. ఇంతకు అసలు ముచ్చటేందో తెలుసుకోవాలంటే గీ ముచ్చట పురాగా చూసిరా పోర్రి. టెక్నాలజీ పుణ్యమా అని కొంత, కరోనా పుణ్యమా అని ఇంకొంత. ఎక్కడనో వేరే వేరే దేశాలు వేరే వేరే రాష్ట్రాలలో ఉండేటోళ్లకు లగ్గాలు జరిగినాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరి అదే టెక్నాలజీని నమ్మి ఇడాకులు ఎందుకు ఇయ్యద్దు అనుకుందో ఏం పాడో గాని మొగని క్యారెక్టర్ మంచిదా కాదా అనే సంగతి ఎవరో చెప్తేనో కండ్లార చూస్తేనో కాదు, మొగడెంగిలి వేసి పెట్టిన షాయ కప్పును ఫోటో తీసి దాన్ని చాట్ జీపీటీ టెక్నాలజీకి చూపించి దీన్ని బట్టి నా మొగడు ఇంకొక ఆమెతో తిరుగుతుండా లేదా చెప్పు చాట్ జీపీటీ అని అడిగిందట.
చిత్రమైందంటే ఆ చాట్ జీపీటీ కూడా షాయ కప్పును పరిశీలించి రీసెర్చ్లు అనలైజేషన్లు చేసి, అవు నువ్వు అనుమానపడ్డట్టే నీ మొగనికి ఇంకొక ఆమెతోటి సంబంధం ఉంది, నీ మొగడు మంచోడు కాదు, చెడు తిరుగులు తిరుగుతున్నాడు అని స్టేట్మెంట్ ఇచ్చిందట. కథం అది నిజమే అని నమ్మి కోర్టులో డైవర్స్ కావాలని కేసేసిందట ఆ మహాసాత్వి. ఇంటుంటే ఇచ్చంత్రం అనిపిస్తుంది గాని ఇది నిజంగా గ్రీస్ దేశంలో జరిగిన ముచ్చటే. బయటికి పోయి ఇంటికొచ్చిన మొగని మీద ఆడోళ్ళ ఎంటికలో సెంటు వాసనో బొట్టో ఏదైనా రంగో కాటుకోసం అంటింది, అజ్జూసి అనుమానపడి అడిగిందంటే ఏమో అనుకోవచ్చు గాని మరి ఆ ఎంగిల్ చేసిన షాయ కప్పు చూస్తే ఆమెకేం అనుమానం కొట్టిందో, ఆ షాయ కప్పును చూసి చాట్ జీపీటీ ఏం అనాలిసిస్ చేసి కాలబడ్డదో గాని రేపు రేపు ఇంకా ఏమేం చూసి మొగళ్లకు పెండ్లాలకు వేరేటోళ్ళతోటి సంబంధాలు అంటగడతారో ఈ గ్రోకు చాట్ జీపీటీ ఏఐ టెక్నాలజీ సల్లగుండా అని ఈ ముచ్చట ఎరకైన నెటిజన్లంతా నవ్వుకుంటున్నారట. కానీ ఈ జమానాల టెక్నాలజీకి అంతు పొంతు ఏముంటలేదు పోర్రి. పెన్లంటే లైఫ్లో ఒక్కసారి వేసుకునే గుర్తు కాబట్టి పత్రికల కాడికెళ్ళి పందిళ్ళ దాకా, ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ కాడికెళ్ళి పోస్ట్ వెడ్డింగ్ షూట్ల దాకా ప్రతి ఒక్కటి స్పెషల్గా ఉండాలని కోరుకుంటారు చాలా మంది. వచ్చేటోళ్ళు చూసేటోళ్ళు అంతా వాళ్ళ పెళ్లి ముచ్చట్లు, పెళ్లిలో చేసిన ఏర్పాట్ల గురించే మాట్లాడుకోవాలి అని కోరుకుంటారు. గందుకే ఏరి కోరి సెలెక్షన్ చేసుకుంటారు ఏదైనా. పెళ్లి పత్రికలకే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటోళ్ళు కూడా ఉన్నారు లోకం మీద. గట్నే ఖమ్మం జిల్లా మధిరలుండే ఒక పెళ్ళోళ్ళు వాళ్ళ బిడ్డ లగ్గానికి ఎంత ఎరైటీ పత్రిక కొట్టించిర్రో చూసిరా పోర్రి. ఏంది మొబైల్ ఫోన్ చూపిస్తున్నారు, ఏదో పెళ్లి పత్రిక అన్నారు అని అనుకుంటున్నారులే. మీరు చూసేది ఫోన్ కాదు, అచ్చం ఫోన్ లెక్క చేపించిన పెళ్లి పత్రిక. మంచిగా చూడుర్రి. ఖమ్మం జిల్లా మధిరలుండే గూడెల్లి నారాయణరావు అనేటాయనే బిడ్డ పెళ్లికి ఈ తీర్ల ఎరైటీగా సెల్ ఫోన్ డిజైన్లా డిసైడ్ చేసిండట పత్రికను. ట్రెండుకు తగ్గట్టు ఉండాలి, నడుస్తున్న ట్రెండులనే కొత్త ట్రెండ్ క్రియేట్ చేయాలి అన్నదే వాళ్ళ ఆలోచనట. పత్రికలు తీసుకున్న వాళ్ళకు ఫస్ట్ అర్థం కాలేదట, ఏంది పత్రిక ఇయ్యకుండా చేతికి ఫోన్ ఇస్తున్నారేంది అనుకున్నారట. కానీ తెరిచి చూస్తే అసలు మ్యాటర్ ఇదన్న ముచ్చట అర్థమైందట. మొన్న పదో తారీఖు నాడు జరిగింది పెళ్లి, గాని ముచ్చట ఎరైటీగా ఉందని చూపిస్తున్నాం. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.